మేము సాక్షి గణపతి టెంపుల్ కి వచ్చాము శ్రీశైలంలో.
చూడండి చూ
ఇక్కడ స్వామికి సాక్ష్యం అన్నమాట. ఇప్పుడు మేమందరం సేవకు వచ్చామని.
ఇది శా- సాక్షి గణపతి అని దేనికి ఎందుకు అంటారంటే ఇప్పుడు దాదాపు ఎవరు వచ్చినా ఈ ఇక్కడ నుండి ఈ గణపతిని దాటి ఎవరు పోలేరు.
సాక్షి గణపతి టెంపుల్
ఇది చూడమ్మా
లోపల ఫోటో వస్తుందా మరి వీడియో
చెప్పేది గణపతిని దాటి ఎవరు పోరు. కాబట్టి ఫస్ట్ వచ్చేసి గణపతి దేవుడా నీకు మేము వచ్చినట్టుగా శివుడి దగ్గరకు వెళ్తున్నామని చెప్పి కొన్ని సాక్షి గ- సాక్ష్యం చెప్పి అక్కడ నుండి దేవుని కాడిపై శివుని దర్శించుకొని మళ్ళీ వెళ్తూ ఉంటారు అన్నాడు.
సాక్ష్యం చెప్పి
అందుకు దాని సాక్షి గణపతి అని చెప్పేసి ఈ దేవునికి పేరు వచ్చింది.
మేము వస్తాను వారా అందరూ వాళ్ళని
ఓకే. హాయ్.
మేమందరం వరంగల్ నుండి వచ్చినామమ్మా. ఏంది ప- శ్రీశైలం శివుడికి సేవ చేద్దామని చెప్పేసి వచ్చాము.
సేవ కోసం వచ్చినవమ్మ వరంగల్ నుండి.
దర్శనం చేసు దర్శనం చేసుకున్నాము.
ఓకే.
చేసుకుంటాను.